రాష్ట్రంలో దివ్యాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు జనసేన పార్టీతోనే పరిష్కారం అవుతాయని, అలాగే వారికి ఇచ్చే పింఛన్లు ప్రభుత్వం 6వేలకు పెంచాలంటూ జనసేన పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. కాకినాడ సిద్ధార్థ నగర్లో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వాసిరెడ్డి శివ, సంయుక్త కార్యదర్శి బడే కృష్ణలు విలేకరులతో సమావేశం నిర్వహించారు. గతంలో వృద్ధులకు ఇచ్చే పింఛను జనవరి 1 నుంచి వారికి 3వేలు ఇవ్వనుందన్నారు. 3వేలు ఇచ్చే దివ్యాంగులకు 6వేల రూపాయలు పెంచాలన్నారు. శుక్రవారం జరిగిన కేబినెట్లో దివ్యాంగుల సమస్యల గురించి చర్చించుకోవడం దారుణమన్నారు. ఎమ్మెల్యేలకు వేలాది రూపాయలు దోచిపెట్టేందుకే సీఎం జగన్ ప్రయత్నాలు చేస్తున్నారని, దివ్యాంగుల సమస్యలు పరిష్కారానికి మాట్లాడకపోవడం శోచనీయమని సత్య, శివ, కృష్ణలు ఆవేదన వ్యక్తం చేశారు.
కార్యదర్శి బడే కృష్ణ గారికి, 43వ వార్డు అధ్యక్షులు శ్రీమన్నారాయణ గారికి, అలాగే మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక అన్ని రేట్లు పెంచుకుంటూ పోయారు. ఆర్టీసీ ఛార్జీ అవనివ్వండి, కరెంటు ఛార్జీలు అవనివ్వండి, పన్ను ఛార్జీలు అవనివ్వండి, నిత్యావసర ధరలు అవనివ్వండి, అన్నీ పెంచుకుంటూ పోయారు. కానీ దివ్యాంగులకి ఇచ్చే పెన్షన్ మాత్రం ఏమాత్రం పెంచలేదు. జగన్ రెడ్డి గారు ఎందుకు మీకు అంత చులకన భావం దివ్యాంగులంటే? నిన్న క్యాబినెట్ మీటింగ్లో వృద్ధులకి 250 రూపాయలు పెన్షన్ పెంచిన మీరు కానీ అసలు వాళ్ళకి ఎప్పుడు పెంచుతానన్నారు, ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని చెప్పి నిన్న మీరు తీర్మానం చేసుకున్నారు. అలాంటి క్యాబినెట్ మీటింగ్లో మరి దివ్యాంగుల పట్ల కనీసం మీరు ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరం. మొన్నటికి మొన్న ఎవరు ఆవిడ ఆత్మహత్య చేసుకున్నామా, సరోజమ్మ గారని
సరోజమ్మ బ్లైండ్, అనంతపురం,
దివ్యాంగులు, అనంతపురం జిల్లావాసులు,
వాళ్ళ అన్నయ్యకి గవర్నమెంట్ జాబ్ వచ్చి
వాళ్ళ అన్నయ్యకి గవర్నమెంట్ జాబ్ ఉందని మీరు ఆవిడకి పెన్షన్ తీసేస్తే ఆవిడ కలెక్టర్ ఆఫీసు, వాలంటీర్ల చుట్టూ తిరిగి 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 విసిగిపోయి ఆత్మహత్య చేసుకున్నారు.
రైల్వే ఆత్మహత్య చేసుకుంటారు.
బహుశా భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. దివ్యాంగుల్లో చాలామందికి 80%, 70% పర్సంటేజ్లు ఉంటాయి. కానీ ఎక్కువ శాతం దివ్యాంగులు ఉన్న వారికి మీరు అదనంగా డబ్బులు ఇవ్వాల్సింది పోయి అందరికీ ఒకే రీతిగా ఇస్తున్నారు, పెంపు లేదు. అందులో చాలామందికి అయితే కనీసం పెన్షన్ రావట్లేదని చెప్పి బాధపడుతున్నారు. గత ప్రభుత్వాల్లో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే మీరు కానుక ఇచ్చేవారు. కానీ ఈ ప్రభుత్వంలో మీరు 10th class certificate అడుగుతున్నారు. పెళ్ళయిందా లేదా అని చెప్పి నిర్ధారించుకోవడానికి ఎవరన్నా మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతారు. కానీ 10th class సర్టిఫికేట్లు ఉంటేనే కానీ దివ్యాంగులకి కానుక ఇవ్వనండం చాలా బాధాకరం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దివ్యాంగుల ఉసురు కొట్టుకుంటున్నారు. ఖచ్చితంగా దివ్యాంగులందరూ కూడా ఓటు అనే హక్కుతో మీకు సమాధానం చెప్పడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీ నుంచి వీళ్ళందరికీ పూర్తిగా మేము న్యాయం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తాం.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ నాకు నమస్కారం. నా పేరు బడే కృష్ణ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ సమితి కార్యదర్శిగా ఉన్నాను. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం, 4 రోజుల క్రితం మనం వికలాంగుల సమస్య మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని మీద ఇప్పుడు మన జగన్ రెడ్డి గారు కొత్తగా ఈ వికలాంగులకి పెన్షన్ పెంచకపోవడం గురించి మరొకసారి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం వచ్చిన మా స్టేట్ జాయింట్ సెక్రటరీ వాసరి శివ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి తారాడ సత్య గారికి, అలాగే సిటీ నాయకులు శ్రీమన్నారాయణ గారికి, అలాగే వికలాంగ సోదరులు అందరూ కూడా నా యొక్క నమస్కారములు. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత 2014లో ఆంధ్ర రాష్ట్రం సీఎం అయినప్పటికీ, మన చంద్రబాబు నాయుడు సీఎం అయినప్పటికీ ఈ వృద్ధుల పెన్షన్ 200 రూపాయలు ఉండేది, ఈ వికలాంగుల పెన్షన్ 500 రూపాయలుగా ఉండేది. అయితే చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ వృద్ధుల పెన్షన్ 1000 రూపాయలు, వికలాంగుల పెన్షన్ 2000 రూపాయలు చేయడం జరిగింది. తర్వాత 2019 ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ వృద్ధుల పెన్షన్ 2000, ఈ వికలాంగుల పెన్షన్ 3000 రూపాయలు చేయడం జరిగింది. అయితే 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ వృద్ధుల పెన్షన్ 2000 రూపాయల పెన్షన్ 3000 చేస్తానని చెప్పి సంవత్సరానికి 250 పెంచుకుంటూ ఇప్పుడు 3000 చేశాడు. అయితే అప్పుడు వికలాంగుల పెన్షన్ 3000 ఉన్న పెన్షన్ ఇప్పటికి కూడా అది అలాగే ఉంది తప్ప కనీసం 100 రూపాయలు పెంచిన పాపని జగన్మోహన్ రెడ్డి పోలేదు. పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం దీపం నాటికి వికలాంగులకి 4016 రూపాయలు ఇచ్చేవారు. ఇక్కడ ఏపీలో ఉన్న వికలాంగులు ఓన్లీ 3000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వికలాంగులకి 6000 రూపాయలు ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. త్వరలో ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఆ లెక్కను చూస్తే వీళ్ళకి కూడా 6000 రూపాయలు ఏపీలో కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళకి 250 చొప్పున 3000 చేశారు. అంటే వాళ్ళకి 3000, వీళ్ళకి 3000 అంటే ఇంకా వృద్ధులకి ఈ వికలాంగులకి తేడా ఎక్కడ ఉంది? ఎటువంటి తేడా లేదు.
ఈ ప్రభుత్వం ఎలా ఉందంటే జగన్ ప్రభుత్వం వికలాంగుల మీద కక్ష సాధింపు చేసినట్టుగా ఉంది తప్ప వాళ్ళు కష్టాలు కనీసం పట్టించుకున్న పాపన పోవట్లేదు. కనీసం వికలాంగులకి ప్రతి గవర్నమెంట్లో కూడా సబ్సిడీ లోన్ వచ్చి 2 లక్షలు 3 లక్షలు వస్తే కనీసం 50% వీళ్ళకి సబ్సిడీ వచ్చినా 50% కట్టవలసిన పరిస్థితి ఉండేది. వీళ్ళు ఎక్కడో ఏ చిన్న కిల్లి కొట్టో బడ్డీ కొట్టో పెట్టుకుని బతకడానికి ఆస్కారం ఉండేది. ఇప్పుడు ఈయన జగన్మోహన్ వచ్చిన తర్వాత అవి కూడా రద్దు చేసి కనీసం పెన్షన్ కూడా ఇచ్చిన పాపన పోలేదు ఆయన. ఇలాగుంటే ఇప్పుడు కాలిచే బతకడమే కష్టంగా ఉంది. అటువంటిది వికలాంగులు ఈ 3,000 రూపాయలు బతకాలంటే జీవితం ఏడ్చాలంటే ఎంత కష్టమైన పనితీరో ఒకసారి మీ పాత్రిక మిత్రుల ప్రకారంగా చెప్తున్నాను. మరి ఈ దొంగరెడ్డి, ఈ జగన్ రెడ్డి వాళ్ళు ఉన్న ఎమ్మెల్యేలకి వాళ్ళకి బోళ్ళు బోళ్ళు దోచి పెడుతున్నారు తప్ప ఇటువంటి వికలాంగులను పట్టించిన పాపన పోవట్లేదు. మరి ఏదైతే మేము 2024లో ఉమ్మడి టీడీపీ జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రభుత్వంలో వీళ్ళ కష్టాలు తీరుస్తామని చెప్పేసి సభాపూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
నా పేరు కర్ర ఆదినారాయణ అండి. కాకినాడ సిటీ నుంచి మేము మాట్లాడడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఈ అవకాశం ఇచ్చిన మన పవన్ కళ్యాణ్ అన్నయ్యకి, ముత్త శశిధర్ అన్నయ్యకి, ఇక్కడ ఉన్న సహోదరులకి, అలాగే నాతో ఉన్న దివ్యాంగులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. మా యొక్క సమస్యలు చాలాసార్లు కలెక్టర్ ఆఫీసులో పెట్టాం, మన వికలాంగుల ఆఫీసులో కూడా పెట్టాం, పేపర్లో వచ్చింది. కానీ ఈ యొక్క ప్రభుత్వం ఉన్న అధికారులు ఏమాత్రం స్పందిస్తలేదు. మా యొక్క సమస్యలు ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ప్రజలకి తెలియజేయడానికి మీడియా మిత్రులు మాకు ఎంతగానో సహాయం చేస్తున్నందుకు నిజంగా వాళ్ళకి మేము ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకంటే మేము ఎక్కడో ఉన్న వాళ్ళు మా సమస్యలు ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా అది 4 గోడల మధ్య ఉండిపోతుంది తప్ప పైన ఉన్న సీఎం గారి దగ్గరికి వెళ్తలేదు. ఈ సీఎం గారి దగ్గరికి వెళ్ళాలంటే మీడియా మిత్రుల ద్వారా, ఇక్కడున్న జనసేన నాయకుల వల్ల, పవన్ కళ్యాణ్ అన్న, ముత్త శశిధర్ అన్న వీళ్ళందరూ మాకు ఎంతో సాయం చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, వికలాంగుల్ని చాలా చులకనగా చూడడం, హేళన చేయడం, కేవలం ఓటు బ్యాంకింగ్గా చూస్తున్నారు తప్ప వీళ్ళు ఏం చేస్తారులే అన్న ఇదితో ఉన్న తప్ప కనీసం వాళ్ళకి సౌకర్యాలు కల్పిద్దాం, పక్క రాష్ట్రం ఉన్న వాళ్ళు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, మనం ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తామన్న మాత్రం జ్ఞానం లేదు, ఏమీ లేదు. 3,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నానని చెప్తున్నారు. మాకు ఎక్కడ ఇచ్చారు సార్ మీరు?
40%, 30% ఉన్న వాళ్ళకి 90%, 100% ఉన్న వాళ్ళతో సమానంగా చేసేసారు మీరు. వాళ్ళు కనీసం మాకు వాళ్ళకి 30%, 40% ఉన్నవారికి మాతో సమానంగా 3,000 చేసేసారు. 90%, 100% ఉన్న వికలాంగులు మాకు కనీసం 500, 1000 రూపాయలు కూడా నిన్న క్యాబినెట్ మీటింగ్లో మీరు కనీసం ఒక లైన్ కూడా దివ్యాంగులకు నేనున్నాను అని భరోసా కూడా ఇవ్వలేదంటే ఈ రాష్ట్రంలో మేము ఓటేసి గెలిపించినందుకు మేము సిగ్గుపడాలో తెలియట్లేదు, లేదా ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోవాలో తెలియట్లేదు సార్. ముందు ప్రభుత్వాలు, అది మీ నాన్నగారు ప్రభుత్వం అవని, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు అవని, చంద్రబాబు నాయుడు గారు అవని, ఏ ముఖ్యమంత్రి వచ్చినా సరే వికలాంగుల పట్ల సానుకూలంగా వ్యవహరించేవాడు తప్ప ఇలాగ ఎప్పుడు మమ్మల్ని హేళన చేయడం, శుల్కన చూడడం, మమ్మల్ని పట్టించుకోకపోవడం ఏ ప్రభుత్వం చేయలేదండి. ఆ విషయంలో మేము చాలా చాలా బాధపడుతున్నాం. ఇప్పుడు మాకు ఏంటంటే ఇప్పుడు మేము చాలామంది వికలాంగులు ఉన్నామండి. మాకు కనీసం సొంత ఇల్లులు కూడా లేవండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నానండి, అద్దెంట్లో ఉంటున్నానండి. నేను అద్దెల్లు 3,000 కడుతున్నానండి నెలకి. కరెంట్ బిల్లు నాకు 300, 400 వచ్చేది, ఇప్పుడు 1500 వస్తుందండి. అంటే దగ్గర దగ్గరగా నేను 4,500 కడుతున్నాను. నాకు భార్య పిల్లలు ఉన్నారు. 3,000 రూపాయలు ఈ రోజులు ఏం సరిపోతుంది సార్? నిత్యావసర వస్తువులన్నీ పెంచేశారు, నిత్యావసర వస్తువులన్నీ పెంచేశారు. 500 రూపాయలు ఇప్పుడు 5 రూపాయలతో సమానంగా ఉంది. ఏమని అడిగితే మీకు 36,000 ఇస్తున్నాను కదా అంటున్నారు. అంటే మీరు ఏ ప్రభుత్వం వచ్చినా 3,000 ఇచ్చింది, మీరు ఇచ్చింది అసలు ఎక్కడ కనిపిస్తుంది సార్? దయచేసి సార్, మీకు మేము వ్యతిరేకంగా కాదు, మీరు మాత్రం ఒక్కటో గుర్తుపెట్టుకోండి, ఏ రాజకీయ నాయకులు కానీ ఒకటే చెప్తున్నా, దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఆయుధం ఏంటంటే ఓటు హక్కు. ఈ ఒక అధికారు, ఒక ప్రభుత్వం ఓడిపోవాలన్నా గెలవాలన్నా మీ చేతిలో అధికారం ఉండాలన్నా ఒక్క ఓటు చాలు. ఆ ఓటు నాది అవ్వచ్చు, నా దివ్యాంగులు అవ్వచ్చు, నా ఇంట్లో వాళ్ళే అవ్వచ్చు. దయచేసి మిమ్మల్ని రెండు చేతులతో మొక్కుది ఏంటంటే, రాష్ట్రంలో దగ్గర దగ్గరగా 20% మంది వికలాంగులు ఉన్నాం. మాకు భార్యలు ఉన్నారు, మాకు పిల్లలు ఉన్నారు, మాకు అక్కలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు. ఇవన్నీ కలిపితే ఇంకా ఎంత ఓటింగ్ అవుతుందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిందో కోరుతున్నాను. రెండోది ఏంటంటే, మీరు 6,000 రూపాయలు మాకు పెన్షన్ పెంచాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న రోజుల్లో 3,000తో బతకడం చాలా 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 కష్టమైపోతుంది. అలాగే ఏంటంటే సబ్సిడీతో కూడిన లోన్లు కావాలి. చదువుకున్న వాళ్ళు మాకు బ్యాక్లాగ్ పోస్టులు తీయట్లేదు. చదువు లేని వాళ్ళకి ఏదైనా కొట్లు పెట్టుకుని బతుకుదామంటే కనీసం వాళ్ళకి లోన్లు ఆపేస్తారు. మేము కింద ఉన్న ప్రభుత్వాలు 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి సబ్సిడీ ఇచ్చి లోన్లు పెట్టుకుని బతకడానికి ఇచ్చేవారు చదువులేని వాళ్ళకి, అది ఆపేస్తారు. ఇల్లులు కూడా ఇవ్వడం ఆపేస్తారు. ఇలాగే ఏదో 2016 హక్కుల చట్టం ఉంది, మమ్మల్ని కొట్టాడు సార్, పలానోడు కొట్టాడు, తిట్టాడు, చంపేశాడని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడుగుతుంటే ఒక పోలీసులు పట్టించుకున్న నాదుడు లేడు. మీ దగ్గరకు వచ్చి చెప్పుకుంటుంటే మీరు మాత్రం ఏమాత్రం పట్టించుకుంటలేదు. మీకు ఓటేసి గెలిపించినందుకు సంతోషం పడాలో తెలియట్లేదు, బాధపడాలో తెలియట్లేదు. మీకు మాత్రం రెండు చేతులతో ఒకటే చెప్తున్నా, దయచేసి ఈ రాష్ట్రంలో 20% ఉన్న వికలాంగులు చాలామంది, మొన్న ఒక అమ్మాయి కూడా సరోజిన అమ్మాయి, వాళ్ళన్నీకి ఏదో గవర్నమెంట్ జాబ్ వచ్చిందని ఈ అమ్మాయి పింఛన్ ఆఫ్ చేసేస్తే ఊరి తీసుకుని చచ్చిపోయింది అమ్మాయి. వాళ్ళన్నీ జీతం ఈవిడికి ఏమైనా వస్తుందా?
ఏం వస్తుందా? అలా అన్ని భార్య పిల్లలతో ఆయన అలా ఆయన హ్యాపీగా బతుకుతాడు తప్ప ఈ అమ్మాయికి ఏమైనా ఇస్తారా? ఆ అమ్మాయి ఆదా పింఛను మీద ఆధారపడి బతుకుతుంటే ఆ అమ్మాయి పింఛను చేస్తే మొన్న అమ్మాయి ఊరి తీసుకుని చనిపోయింది. ఇలాగ ఎంతమంది చనిపోవాలి సార్? పోనీ ఏదైనా విషయం ఇవ్వండి, మేమే చచ్చిపోతాం, మీకు వికలాంగుల బాధ అంటూ ఉండదు. కాబట్టి దయచేసి మీకు రెండు చేతులతో మొక్కుతున్నా, ఈ రాష్ట్రంలో ఉన్న కాళ్ళు లేని వాళ్ళు, కొల్లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నా మమ్మల్ని పట్టించుకోకపోతే మాకు దేవుడిచ్చిన ఆయుధం ఓటును ఉపయోగించుకుంటాం, ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాం.